అందరికీ నమస్తే. సో ఈ వీడియోలో నేను డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే బిగినర్స్కి స్ట్రాటజీ ఏంటి అంటే, మీకు ఎలాంటి నాలెడ్జ్ లేదు బట్ ఒక ఎగ్జామ్, గవర్నమెంట్ ఎగ్జామ్ అనేది క్రాక్ చేయాలి. సో అలాంటి వాళ్ళు ముందు నుంచి ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఈజీగా వాళ్ళ గోల్ అనేది రీచ్ అవుతారు. సో వాళ్ళ గోల్ ఎలా రీచ్ అవుతారు అనేది ఈ వీడియోలో నేను నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ మీరు ఏదైనా సరే, ఇప్పుడు తెలంగాణలో ఎస్ఐ, పోలీస్ కానిస్టేబుల్, గ్రూప్స్, అలాగే నేషనల్ లెవెల్లో ఎస్ఎస్సి కావచ్చు, యూపీఎస్సి కావచ్చు, ఏ ఎగ్జామ్ అయినా సరే, మీరు ఏ ఎగ్జామ్ ప్రిపరేషన్కి స్టార్ట్ చేసినా సరే అందులో మీరు ఫస్ట్ చేయాల్సిన స్టెప్, ఫస్ట్ స్టెప్ బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ స్టెప్ ఏంటంటే దీనికి సంబంధించిన సిలబస్ అనేది ఫస్ట్ స్టెప్. ఎందుకు? ఇప్పుడు మీకు సిలబస్ అనేది ఏంటో తెలియదు, బట్ మీరు ర్యాండమ్గా ఒక ఎగ్జామ్ క్రాక్ చేయాలనుకున్నారు అండ్ స్టార్ట్ చేసేరికి ఓకే పలానా సబ్జెక్ట్స్ తీసుకోవాలని ఒక బుక్ స్టోర్కి వెళ్ళి అన్న సో అండ్ సో ఎగ్జామ్కి ఏమేమి కావాలంటే అతను ఒక బుక్ లిస్ట్ ఇచ్చింది, అవి స్టార్ట్ చేసారు చదవడం. బట్ మీరు చదివే సబ్జెక్ట్స్ ఇంతకీ ఈ ఎగ్జామ్స్కి యూస్ఫుల్ అవుతుందా లేదా అని మీకు ఎట్లా తెలుస్తుంది? సో ఫస్ట్ స్టెప్, మీరు ఏ ఎగ్జామ్కైనా సరే, ఇప్పుడు తెలంగాణలో జరగబోయే సబ్ ఇన్స్పెక్టర్ ఎస్ఐకైనా సరే, పోలీస్ కానిస్టేబుల్కైనా సరే, గ్రూప్స్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అయినా సరే, ఇంకా వేరే ఏ ఎగ్జామ్ అయినా సరే, టీచర్స్కి సంబంధించి డిఎస్సి అయినా సరే, ఎనీ ఎగ్జామ్, పర్టికులర్ ఎగ్జామ్ అని అనట్లేదు, ఫస్ట్ దానికి సంబంధించిన సిలబస్ అనేది డౌన్లోడ్ చేసుకోండి కాపీ. నేను గత వీడియోలో కూడా చెప్పిన, సిలబస్ అనేది ప్రింట్అవుట్ అట్లా తీసుకోకండి, సిలబస్ అనేది చూసుకుంటూ మీ మొబైల్లో నుంచి అయినా సరే, అండ్ వన్ మోర్ థింగ్ మీ ల్యాప్టాప్, ఎనీథింగ్ సోర్స్ ఏదైనా సరే మీరు సిలబస్ అనేది రాయండి. ఒక స్పెషల్గా సిలబస్కి ఒక కాపీ, ఒక నోట్స్ తీసుకొని రాయండి, పాయింట్ వైజ్ రాయండి సిలబస్ అనేది. అప్పుడు మీకు ఎందుకు రాయమని అంటున్నా అంటే, మీరు సిలబస్ రాస్తున్నప్పుడు మీకు తెలియని విషయాలు చాలా అర్థమవుతుంటుంది. ఓహో అంటే పలానా ఎగ్జామ్కి నేను క్రాక్ చేయాలంటే ఈ సిలబస్లో ఇవన్నీ ఉంటాయని. ఎందుకంటే ఇప్పుడు మీరు వెళ్ళిరు ఫోటో <clears throat> దాని జిరాక్స్ తీసుకున్నారు, బట్ మనం ఫస్ట్ కొన్ని చూస్తాం, తర్వాత అసలు సిలబస్లో ఇంకా ఏం కవర్ చేయాలి ఏందనేది మీకు ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. సో సిలబస్ అనేది first thing. Second thing, okay syllabus copy తెచ్చుకోరు, సిలబస్ అంతా రాసుకున్నారు, సిలబస్లో ఏముందో తెలిసింది. ఇప్పుడు ఇంకా డైరెక్ట్ బుక్స్ కొనుక్కొని చదవాలా? లేదు, ఎప్పుడు ఆ పని చేయకండి. ఎప్పుడైనా సరే సిలబస్ తెలిసింది కదా, నా దగ్గర సోర్స్ ఉంది కదా, బుక్స్ సోర్స్, ఇంకా నేను ఎగ్జామ్స్కి స్టార్ట్ అయిపోతా అంటే అలా ఎప్పుడు చేయొద్దు. ఎందుకు చేయొద్దో నేను చెప్తాను. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, సో నేను లాస్ట్గా విధంగా చెప్పినట్టు మీకు సోర్స్ తెలిసింది, అలాగే బుక్ లిస్ట్ తెలిసింది, ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేదానికి మీరు టార్గెట్ పెట్టుకున్నారు. బట్ అలా స్టార్ట్ చేయకండి. ఎందుకు అంటే ఇప్పుడు మీరు చదవడం స్టార్ట్ చేసిర్రు, పాలిటీ, హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ అన్నీ, అంటే అన్ని సబ్జెక్ట్స్ కవర్ చేసారు, చదువుకుంటూ వెళ్ళారు. బట్ రేపు ఎగ్జామ్లో కూర్చున్నారు, ఎగ్జామ్ పేపర్ వచ్చింది. అప్పుడు ఎగ్జామ్ క్వశ్చన్ సాల్వ్ చేసేటప్పుడు అరే అసలు ఈ క్వశ్చన్ నేను ఇట్లా చదవలేదు కదా, వీడు ఇట్లా అడుగుతాడు అనుకోలేదు కదా, అసలు ఇంత లాజికల్గా అడుగుతాడని నేను ఎప్పుడు అనుకోలేదు, చదివిన సబ్జెక్టులకి వెళ్ళి నేను ఎందుకు ఆన్సర్స్ చేయలేకపోతున్నా. లేకపోతే ఇంకేంటంటే మీరు పాలిటీ తీసుకున్నారు, మీకు ఆర్టికల్స్ అన్నీ మొత్తం నేర్చుకున్నారు, ఆర్టికల్స్ అన్నీ అంటే ప్రతి ఒక్కటి సబ్జెక్ట్ వచ్చు. బట్ వాడు ఏం చేసిండంటే 4 ఆప్షన్స్లో ఒకటి స్టాటిక్ అడిగిండు, ఒకటి కరెంట్ అడిగిండు, మళ్ళీ ఒకటి ఆర్టికల్ అడిగాడు, మళ్ళీ ఇంకొకటి వేరే సో అండ్ సో ఆప్షన్ ఇచ్చిండు అనుకోండి. బట్ మీరు ఇలా చదవలేదు, మీరు ఓన్లీ పాలిటీ డిఫాల్ట్ బుక్ ఏంటి లక్ష్మీకాంత్ చదివిరు వెళ్ళిపోయారు. బట్ వాడు అడగడం వేరేగా అడిగిండు. అప్పుడు మీరు ఫెయిల్ అయిపోతారు కదా ఆన్సర్ చేయడంలో. అప్పుడు మీ బ్రెయిన్లో ఏమనిపిస్తుంది, అరే నేను ఇంత చదివినా కూడా నేను ఎందుకు ఏ ఎగ్జామ్ కూడా క్రాక్ చేయట్లేదు. ఈ క్వశ్చన్ చాలామందికి వస్తుంది. సో ఈ మిస్టేక్ ఏంటంటే, మీరు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, ఎప్పుడైనా సరే ఇప్పుడు మీరు బుక్ లిస్ట్ ఉంది, సిలబస్ ఏంటో తెలుసుకున్నారు, ఎగ్జామ్ ఏది క్రాక్ చేయాలో తెలుసుకున్నారు, గోల్ సెట్ అయిపోయింది, స్టార్ట్ చేశారు కదా. దీనికంటే ముందు మీరు చేయాల్సిన లాజికల్గా ఏంటంటే previous years paper. Because previous years paper మీరు చూసినప్పుడు ఎగ్జామ్లో ఏ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అనేది వాడిస్తున్నాడు అంటే, ఎవరైతే ఎగ్జామ్ పేపర్ డిజైన్ చేస్తున్నారో వాళ్ళు ఏ ప్యాటర్న్ ఫాలో అవుతున్నారు అంటే, ఇప్పుడు ఎస్ఐ ప్రిలిమ్స్ కానీ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ ప్రిలిమ్స్ కానీ తీసుకోండి. ఇప్పుడు ఇందులో 200 మార్క్సే, ఇందులో 200 మార్క్సే. బట్ చాలామంది మీరు ఎస్ఐకి ప్రిపేర్ అయితే పోలీస్ కానిస్టేబుల్ ఈజీగా క్రాక్ చేయొచ్చు అన్నారు అనుకోండి, అది తప్పు. ఎందుకంటే ఎస్ఐ ప్రిలిమ్స్లో ఇంగ్లీష్ అడగడండి ఇక్కడ, కానీ పోలీస్ కానిస్టేబుల్లో ఇంగ్లీష్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 15 వరకు ఈజీగా 10 to 15 marks ఈజీగా ఇక్కడ ప్రిలిమ్స్లో ఇంగ్లీష్ వస్తుంది. మీరు ఇంగ్లీష్ చదువుకోకుండా వెళ్ళారు, ఓన్లీ ఎస్ఐకి నేను ప్రిపేర్ అయినా కాబట్టి పోలీస్ కానిస్టేబుల్ ఈజీగా అనుకున్నారు, బట్ బేసిక్ ఇంగ్లీష్ కూడా తెలుసుకోకుండా వెళ్ళిపోయారు. అప్పుడు ఆ 15 మార్క్స్ మీకు రానట్టే కదా. సో అందుకే <clears throat> మీ స్ట్రాటజీ ఏంటంటే సింపుల్, ఫస్ట్ మీరు ఫస్ట్ చేయాల్సింది ఏ ఎగ్జామ్ క్రాక్ చేయాలో ఆ ఎగ్జామ్కి సంబంధించి ఫస్ట్ సిలబస్ ఒక్కసారి మీరు తెలుసుకున్న తర్వాత బుక్ లిస్ట్ ఇంకొకటి, నేను ఇక్కడ బుక్ లిస్ట్ అన్న దగ్గర నేను ఒకటి చెప్పాలి అనుకుంది ఏంటంటే, book list I mean source of study అనేది ప్రతి ఒక్క సబ్జెక్టు ఒకటే ఉండాలి. అంతేగాని నేను ఒక్కొక్క సబ్జెక్ట్కి 3 సోర్సులు పెట్టుకుంటా, 3 చదువుతా అంటే అది తెలివి తక్కువ పని. ఎప్పుడైనా సరే మీరు చదువుతున్న సబ్జెక్ట్కి సోర్స్ ఒకటే ఉండాలి, బట్ నెంబర్ ఆఫ్ Repetitions, repeat, I mean revision, repeat revision, revision అనేటివి ఎక్కువ ఉండాలి. ఎందుకంటే మనం ఏదో ఒక 2 సబ్జెక్ట్స్ చదువుకొని ఎగ్జామ్కి వెళ్ళట్లేదు. నేను లాస్ట్ వీడియోలో ఏం చెప్పాను? At least 50 different subjects including general studies plus maths and arithmetic reasoning, ఇవన్నీ కలుపుకొని 50 పైన ఎబో, 50కి పైన ఎబోనే ఉంటాయి తప్ప బిలో ఉండవు. అంటే గ్రేటర్ దెన్ 50 సబ్జెక్ట్స్ మీరు చదవాలి. అలాంటప్పుడు మీరు ఒక్కొక్క సబ్జెక్ట్కి 3-4 సోర్సులు పెట్టుకున్నారనుకోండి, 50 × 3 అనుకోండి, 150 బుక్స్. 150 బుక్స్ చదువుకుంటే మనం రోబోస్ కాదు. ఎందుకంటే కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎంత సోర్స్ అనేది ఎంత చిన్నగా ఉంటే అంత బెటర్. చిన్నగా ఉందంటే నేను అన్నట్టు మరి లక్ష్మీకాంత్ కాకుండా ఏదైనా ఒక 10 పేజీల బుక్ చదువుకొని వెళ్ళిపోతా అంటే అట్లా కాదు, లాజికల్గా ఆలోచించండి. అంటే మీరు చదవాల్సిన సిలబస్కి ఎప్పుడైనా సరే సోర్స్ అనేది ఒకటి ఫిక్స్డ్ ఉండాలి. ఆ సోర్స్ ఎట్లుండాలంటే ప్రీవియస్గా నేను ఆల్రెడీ చెప్పా, ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ అనేటివి మస్ట్ అని. ఆ ప్రీవియస్ ఇయర్స్ పేపర్ మీరు చూసినప్పుడు మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది కదా, ఓకే ఇప్పుడు నేను లక్ష్మీకాంత్ పాలిటీ చూసినప్పుడు ఈ పాలిటీలోకి వెళ్ళి ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతుండో అవి లక్ష్మీకాంత్లో కవర్ అవుతున్నాయా లేవా, ఆబ్వియస్లీ కవర్ అవుతాయి. బట్ ఎగ్జాంపుల్ వేరే సబ్జెక్ట్ తీసుకోండి. ఆ సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు ఆ ప్రీవియస్ ఇయర్స్ పేపర్లో హిస్టరీ అడిగాను. ఈ హిస్టరీలో నుంచి మిడివల్ కావచ్చు, మోడర్న్ కావచ్చు, ఏన్షియంట్ కావచ్చు, ఎనీ హిస్టరీ, ఆ హిస్టరీలోకి వెళ్ళి ప్రీవియస్ ఇయర్స్ పేపర్లో అడిగిన క్వశ్చన్స్ ఈ నువ్వు ఎంచుకునే ఏదైతే సోర్స్ ఉంది కదా, ఆ సోర్స్లోకి వెళ్ళి వస్తున్నాయా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. సో ఒకసారి మీరు ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ చూసుకున్న తర్వాత, అలాగే సోర్స్ ఫిక్స్ అయిన తర్వాత మీరేం చేయాలంటే బేసిక్స్, ఎప్పుడైనా సరే బేసిక్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య బేసిక్ లేకుండా నార్మల్గా ఇప్పుడు మార్కెట్లో మెటీరియల్స్ ఉంటాయి. ఎట్లా, ఏం మెటీరియల్స్ అంటే ఇప్పుడు ఒక తెలంగాణ మూమెంట్ ఉంది. తెలంగాణ మూమెంట్కి సంబంధించి చాలామంది ఏం చేస్తారంటే మనకి 1948 నుంచి స్టేట్ ఫార్మేషన్ 2014 వరకు మధ్యలో 3 ఫేజెస్ ఉన్నాయి, 1, 2, 3. ఈ 3 ఫేజెస్కి కలిపి షార్ట్ నోట్స్ లాగా అమ్ముతారు, అందరు ఇది పట్టుకుంటారు. బట్ ఒకసారి ఇమాజిన్, షార్ట్ నోట్స్ ఎప్పుడు ప్రిపేర్ అవుతుంది? అట్లీస్ట్ ఒక 3 to 5 readings కావాలి. అంటే సబ్జెక్ట్ మొత్తం వచ్చిన తర్వాత షార్ట్ నోట్స్ అనేది దేనికి మనం వాడతాము? షార్ట్ నోట్స్ దేనికి వాడతాం? షార్ట్ నోట్స్ ఎట్లా దేనికి వాడతాం అంటే మనము యాక్చువల్లీ ఇప్పుడు 1000 పేజెస్ ఆఫ్ బుక్ ఉంది, 2 డేస్లో ఎగ్జామ్ ఉంది. ఈ 2 డేస్లో ఈ 1000 పేజెస్ నువ్వు రివిజన్ చేయగలుగుతావా? చేయలేవు. అప్పుడు షార్ట్ నోట్స్ ఏం చేయాలి ఈ 1000 పేజెస్ అంటే అట్లీస్ట్ 25 to ఒక 50 పేజెస్కి ఈ 1000 పేజెస్లో ఉన్న మ్యాటర్ని ఇందులోకి తీసుకురావాలి. ఎలా తీసుకోవాలి? షార్ట్ నోట్స్ అంటే ఏంటి? ఇప్పుడు పాలిటీలో ఫండమెంటల్ రైట్స్ ఉంది. ఇప్పుడు ఫండమెంటల్ రైట్స్లో 12th fundamental ఏంటిది? Definition of state. నీ షార్ట్ నోట్స్లో ఫండమెంటల్ రైట్స్ అని పెట్టిన తర్వాత అక్కడ 12 అని రాసి స్టేట్ అని పెడతావు అంతే. ఈ స్టేట్ అంటే నీకు మొత్తం ఐడియా రావాలి. నువ్వు ఆర్టికల్ 12 చదివినంత అచ్చా డెఫినేషన్ ఆఫ్ స్టేట్ అంటే ఏమేమి వస్తుంది, మళ్ళీ అక్కడ రాయొద్దు. డెఫినేషన్ ఆఫ్ స్టేట్లో యూనియన్ వస్తుంది, స్టేట్ వస్తుంది, యూనియన్ ప్లస్ స్టేట్ వస్తుంది, ఇంక ఇవన్నీ రాసుకుంటూ పోతే దాన్ని షార్ట్ నోట్స్ ఎందుకు అంటారు? అదేదో మరి ఇక్కడనే చదవచ్చు కదా. సో నేను చెప్పేది మీరు ఒకసారి లాజికల్గా ఆలోచించండి. అంటే ఇది సోదిలాగా అనుకోకుండా నేను పాయింట్ టు పాయింట్ ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నా అంటే, చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, చాలామందికి ఫస్ట్ ఫ్యూ స్టార్టింగ్ డేస్లో ఆ ఫైర్ అనేది హై ఉంటుందండి. బట్ ఎగ్జామ్ అయిపోయేంత వరకు కూడా ఈ ఫైర్ ఫస్ట్ డే ఎట్లా స్టార్ట్ చేసినావో last day, exam last day కాదు, మీకు జాబ్ వచ్చేంత వరకు కూడా అదే ఉండాలి. బట్ మనం beginners ఎట్లా చేస్తామంటే ఫస్ట్ స్టార్ట్ చేస్తాం, హైలో ఉంటుంది, అది కొంచెం డ్రాప్ అవుతుంది, కొంచెం డ్రాప్ అవుతుంది, లాస్ట్కి వచ్చేసరికి ఆ ఫైరే ఉండదు. సో నేను చెప్పేది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఊరికే రిపీట్ చేసేది, రిపీట్ అంటే చెప్పిందే చెప్పడం కాకుండా మీకు ఫైనల్గా నేను కన్క్లూడ్ చేయాల్సింది ఏంటంటే సింపుల్. ఇంకా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. మీరు ఫస్ట్ డే ఆఫ్ కాలేజ్ వెళ్తున్నారు, బీటెక్ కావచ్చు, డిగ్రీ కావచ్చు. మీరేంటి బస్కి వెళ్ళాలి, ఆర్టీసీ బస్కి. కాలేజ్ టైం వచ్చేసి 9. ఇంట్లోకి వెళ్ళి ఎప్పుడు బయలుదేరాలి? అట్లీస్ట్ డిస్టెన్స్ని బట్టి 7 or 7:30కి బయలుదేరాలి. డిస్టెన్స్ని బట్టి, it depends. ఇంటి పక్కల కాలేజ్ ఉంటే 7:30కి ఎందుకు వెళ్తాం? వెళ్ళాం కదా. ఇప్పుడు ఇందులో కొంతమంది అనుకోవచ్చు, నేను బస్కి వెళ్ళను, నేను బైక్ మీద వెళ్తా. ఇది ఎగ్జాంపుల్ లాగా తీసుకోండి, ఓకేనా? ఎందుకంటే ఈ మధ్య ట్రోలింగ్ ఎక్కువైపోయింది కాబట్టి చెప్తున్నా. మంచి చెప్పిన ట్రోలింగ్ అవుతుంది, చెడు చెప్పిన ట్రోలింగ్ అవుతుంది. So that is out of subject, but okay. So ఇప్పుడు మీరు బస్సులో వెళ్ళాలి. మీరు ఏం చేస్తారు? ముందు రోజు ముందే, I mean వెళ్ళే ముందు రోజే ఏం చేస్తారంటే ఏ బస్ ఎక్కాలి. సే సపోజ్ మీ ఇంటి నుంచి కాలేజ్కి ఒక 5 స్టాప్స్ ఉన్నాయనుకోండి. ఫస్ట్ స్టాప్ నుంచి లాస్ట్ స్టాప్ వరకు ఈ 5 స్టాప్స్ కవర్ అయ్యే బస్ నెంబర్స్ తెలుసుకోవాలి. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. ఏంటిది? ఓకే, నేను ఇంట్లో నుంచి అట్లీస్ట్ 7కి వెళ్తే కాలేజ్ టైం 9 కాబట్టి 8:45 వరకు నేను కాలేజ్లో ఉంటా. అప్పుడు నాకు టైంకి నేను చేరుకుంటా కాలేజ్కి అని అర్థమవుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారు? ఫస్ట్ మీ ఇంటి దగ్గర ఉన్న బస్ స్టాప్లో ఏ నెంబర్ బస్ ఎక్కితే మీరు నెక్స్ట్ స్టాప్కి వెళ్తారు. మళ్ళీ ఆ నెక్స్ట్ స్టాప్ నుంచి ఏ నెంబర్ టైంకు, I mean A number bus ఎక్కితే మళ్ళీ నెక్స్ట్ స్టాప్కి టైంకి రీచ్ అవుతారు. అట్లా మీకు ఒక ఐడియా ఉంటుంది. ఎగ్జాక్ట్లీ ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా నేనేమంటున్నా అంటే మీరు స్టార్ట్ చేసేటప్పుడు, I mean any ఎగ్జామ్కి స్టార్ట్ చేసేటప్పుడు ప్రీవియస్ ఇయర్స్ పేపర్స్ కానీ, మీ సోర్స్ కానీ, లేకపోతే మీరు చదివే ఏమంటారు స్ట్రాటజీ ఏదైతే ఉందో, చదవడానికి ఒక స్ట్రాటజీ ఉంటుంది, ఆ స్ట్రాటజీ అనేది ఫస్టే డిసైడ్ కావాలి. అప్పుడు ఏమైపోతుంది, ఓకే నేను ఒక ఎగ్జామ్ క్లియర్ చేయడానికి 1.5 year or 2 years time పెట్టుకుంటాం. అప్పుడు ఏమవుతుంది, మీరు ఓకే 1.5 నుంచి 2 years మధ్యలో నేను ఎన్ని సబ్జెక్ట్స్ కవర్ చేయాలి, సో that నా సబ్జెక్ట్ I mean concept అనేది ఎట్లా ఇంప్రూవ్ అవుతుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది కదా. ఐడియా నుంచి మీరు బిల్డ్ చేసుకుంటారు, సబ్జెక్ట్ బిల్డ్ చేసుకుంటారు, తర్వాత ప్రీవియస్ ఇయర్స్ పేపర్ సాల్వ్ చేస్తారు, తర్వాత మాక్ టెస్ట్ ఇస్తారు, అదొక ప్రాసెస్ అయిపోతుంది. సో ఈ వీడియోలో నేను చెప్పాల్సింది ఒకటే, as a beginner మీరు చేయాల్సింది ఏంటంటే first book list, sorry first syllabus, sorry first syllabus. ఈ సిలబస్ అయిపోయి ఒకసారి తెలుసుకున్న తర్వాత దీనికి సంబంధించి సోర్స్ అంటే బుక్ లిస్ట్. ఒకసారి బుక్ లిస్ట్ తెలుసుకున్న తర్వాత ప్రీవియస్ ఇయర్స్ పేపర్ సాల్వ్ చేయాలి ఫస్ట్. మీకు ఇదేంటి, అసలు నేను బిగినర్ను కదా, ఇలాంటి క్వశ్చన్ చాలా వస్తుంటాయి. నేను అసలు బిగినర్ని కదా, నాకు అసలు ప్రీవియస్ ఇయర్స్ పేపర్ సాల్వ్ చేసే నాకేమైనా అర్థమవుతుందా? కాదు, ఆబ్వియస్లీ కాదు. అది ఒక పెద్ద ఏమంటారు అన్నోన్ సబ్జెక్ట్ లాగానే ఉంటుంది. ఏం తెలియనప్పుడు ప్రీవియస్ ఇయర్స్ పేపర్ ఎందుకు ప్రీవియస్ ఇయర్స్ పేపర్ సాల్వ్ చేయాలన్నప్పుడు చెప్పినా కదా, ప్రీవియస్ ఇయర్స్ పేపర్ సాల్వ్ చేస్తే మీకు అసలు క్వశ్చన్ ఎలా అడుగుతున్నాను అనేది తెలుస్తుంది కదా. ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేసే కంటే ముందు ఇప్పుడు మీరు యూట్యూబ్లో ఒక రెసిపీ చూసిర్రు, ఆ రెసిపీ అనేది మీరు వండాలి అంటే ఫస్ట్ అసలు ఆ వీడియో మొత్తం చూడాలి కదా, ఇంగ్రీడియంట్స్ ఏం వేసారు ఏందనేది. సేమ్ థింగ్ అదే లాజికల్ ఇక్కడ కూడా ప్రీవియస్ ఇయర్ పేపర్ చూస్తే మీకు అర్థమవుతుంది అసలు ఒక క్వశ్చన్ పేపర్లో ఒక క్వశ్చన్కి సంబంధించి వన్ లైనర్ అడుగుతున్నాడా, లేకపోతే 3-4 ఆప్షన్స్ ఇచ్చి అడుగుతున్నాడా, ఎట్లా అడుగుతున్నాడు, ఎట్లా చదవాలి, అసలు మనం ఇప్పుడు బుక్ తీసుకున్నామంటే ఎట్లా చదవాలి ఏంది అనేది ఎట్లా తెలుస్తుంది. అందుకే previous year paper, once previous year paper ఏదైనా సరే, ఎస్ఐ కానిస్టేబుల్ అయినా సరే, ఎస్ఐ అయినా సరే, పోలీస్ కానిస్టేబుల్ అయినా సరే, ఎస్ఎస్సి అయినా సరే, యూపీఎస్సీ అయినా సరే, ఏఎస్సీ అయినా సరే, మీరు చేయాల్సింది ఒకటే, ఫస్ట్ ప్రీవియస్ ఇయర్ పేపర్ చూడండి. ప్రీవియస్ ఇయర్ పేపర్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకే 2022 ఎస్ఐ పేపర్ ఎట్లా అడిగిండు, పీసీ పోలీస్ కానిస్టేబుల్ ఎట్లా అడిగిండు, 2016లో ఎట్లా అడిగిండు, 18లో ఎట్లా అడిగిండు, 22లో ఎట్లా అడిగిండు. ప్రిలిమ్స్ ప్లస్ మెయిన్స్ రెండు చూడండి. ప్రిలిమ్స్ అంటే ప్రిలిమ్సే కాదు. అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది కదా, ఐడియా తర్వాత మీ బుక్ లిస్ట్ ఏదైతే ఉందో అప్పుడు స్టార్ట్ చేయండి చదవడం. ఓకే, సో ఈ వీడియోలో వరకు అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మీకు మళ్ళీ ఉపయోగపడే ఏదో ఒక మంచి కాన్సెప్ట్ తోటి మీ ముందుకు వస్తాను. Okay, thank you.